Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. అడ్డంగా దొరికిపోయిన KCR, అది కూడా ప్రస్తుత CM revanth reddy గారి దెబ్బకి. ఇంతకీ ఏంటి అసలు KCR గారు ఏ విషయంలో దొరికారు అనే అంశాలను ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం అప్పుడు ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది? సర్ప్లస్లోనే ఉంది కదా, అధికంగానే ఉంది కదా ఆర్థిక పరిస్థితి. ఆ స్థాయి నుంచి ఇప్పుడు పది సంవత్సరాలు గడిచేసరికి ఐదు లక్షల కోట్ల రూపాయల అప్పుల్లోకి కూరుకుపోయింది. సరే, ఏదో అభివృద్ధి కార్యక్రమాలు చేసాం, అది చేసాం, ఇది చేసాం, ఈ ప్రాజెక్టులు నిర్మించాం, ఆ ప్రాజెక్టులు నిర్మించామని చెప్పేసి ఐదు లక్షల కోట్లు చేశారంటే ఓకే. కానీ ఇక్కడ KCR గారు దొరికిపోయిన అంశం ఏంటి అంటే, ఒక సంవత్సరం క్రితమే సంవత్సరం క్రితమే ఆయన కార్లు, ఇరవై రెండు కార్లు, అది కూడా ల్యాండ్ క్రూజర్లు, అంటే చాలా ఎక్స్పెన్సివ్ కార్స్ అన్నమాట. అవి కొనటం, అవి కొన్న కార్లు పోనీ డైరెక్ట్గా ఎక్కడికైనా తీసుకొచ్చారా? అది కూడా కాదు, తీసుకెళ్ళి ఏపీలో పెట్టారు. ఏపీలో ఎందుకు పెట్టారు ఏంటి అని అంటే, చాలామంది జగన్మోహన్ రెడ్డి గారికి KCR గారికి మంచి సంబంధాలు ఉంటాయి కదా, అందు గురించి అక్కడ దాసారేమో అనుకుంటారు. కానీ అది కాదు, విజయవాడలో ఆ కార్లకు సంబంధించి బుల్లెట్ ప్రూఫ్లు మోడిఫికేషన్స్ చేయించుకుంటారు కదా ఆ కాన్వాయ్కి సంబంధించి, సో దానికనమాట. సో ఒక్కొక్క కారు ఖరీదు సుమారుగా రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయల వరకు ఉంటుంది. ఇక దానికి అదనంగా ఈ బుల్లెట్ ప్రూఫ్లు అవి ఇవి ఈ మోడిఫికేషన్లన్నీ చేసేసరికి ఆ కారు ఖరీదు మూడు కోట్ల వరకు వెళుతుంది. అంటే ఆయన ఖరీదు చేసిన ఇరవై రెండు కార్లకి అరవై ఆరు కోట్ల రూపాయలని మరి ఖర్చు పెట్టారు. ఎందుకు ఖర్చు పెట్టారు? మూడోసారి హ్యాట్రిక్ కొట్టబోయేది మనమే, ఇక అధికారంలోకి రాగానే ఈ కార్స్ అన్నీ తీసుకొచ్చేసి కొత్త కాన్వాయ్ పెట్టుకుందాం అనుకున్నారేమో. అసలు అంటే ఇప్పటి వరకు ఆయన వెళుతున్న కాన్వాయ్లో ఏమైనా లోపాలు ఉన్నాయా, పని చేయట్లేదా? అయినా ఇరవై రెండు కార్లు కాన్వాయ్ అవసరమా? అది కూడా అంతంత ఖరీదు పెట్టి. పోనీ ఆర్థిక స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి? తెలంగాణ రాష్ట్రం అప్పులు ఊబిలో ఉంది. ఈ అప్పులకు తగ్గట్టుగా మరలా ఇక్కడ ఖరీదైన కార్లు. సో అంటే ప్రజల సొమ్ము ఏ విధంగా దేనికి ఉపయోగిస్తున్నాము? మరి ఒక ముఖ్యమంత్రి అంటే రాష్ట్రానికే పెద్ద తలకాయ కదా, మరి ఏ విధంగా చూసుకోవాలి? పైగా ఈ కొన్న విషయాన్ని కూడా పెద్దగా ఎక్కడ బయట కూడా పెట్టలేదు చూడండి. మరి అంత దాయవలసిన అవసరం ఏంటి? పోనీ ఇక ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒకేసారి మరలా మూడోసారి ప్రభుత్వం వస్తుంది, అప్పుడు బయట పెడదాం అనుకున్నారా? మరి ఏమనుకున్నారు? ఇది స్వయాన ఎవరో చెప్పింది కాదు, ముఖ్యమంత్రి revanth reddy గారు ఈ అంశం పైన మాట్లాడారు.
నేను కొత్త బండ్లు కొనను, ఖర్చు పెట్టానని చెప్పిన. మీకు తెలవాల్సింది ఏంటంటే ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు కొని కొత్తవి దాచిపెట్టారు. నేను సీఎం అయినాక పది రోజుల వరకు నాకే తెలియదు.
నేను పాత బండ్లు ఏదో అడ్జస్ట్ చేసి అన్ని రిపేర్లు చేయండి, చూసి ఇచ్చేయండి అని నేను చెప్తుంటే చిన్న ఒక అధికారి వచ్చి చెవిలో చెప్తున్నాడు, సార్ పోయినసారి ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు కొన్నాడు, అన్నీ విజయవాడలో దాచిపెట్టినాం సార్, కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయగానే అన్నీ తెద్దాం అనుకున్నాం, ఆయన నెత్తి మీద దరిద్రం ఉండి ఆయన ఇంటికి పోయింది సార్, ఇరవై రెండు కొత్త ల్యాండ్ క్రూజర్లు. నేను
సో ఇప్పుడు revanth reddy గారు ఆయన పరిపాలనా తీరు, ఆయన కాన్వాయ్లు ఎలా ఉన్నాయి, ఆయన ఏమంటున్నాడు, ఆయన దగ్గర ఉన్న కార్లనే కొంచెం అటు ఇటుగా ఏమైనా రిపేర్లు ఉంటే చేపించేసి వాడేసేద్దాం అని అంటున్నారు. అదేవిధంగా ప్రజలకు ఎక్కడా ఇబ్బంది కలగకూడదు నా కాన్వాయ్ వలన అని చెప్పేసి ట్రాఫిక్ సమస్యలు కూడా, అంటే ఎవరిని ట్రాఫిక్ని ఆపొద్దు అని కూడా చెప్పారు. మరి అంత సింపుల్గా ఉండాలి కదా, ఎవరైనా సరే ప్రజలకి అందుబాటులో ఉండేలాగా ఉండాలి. అలా కాకుండా నేను ఇంకెక్కడో ఉంటాను, ఇప్పుడు ప్రగతి భవన్లో ఉంటాను, ప్రజలతో కలవను అని అనుకుంటే మాత్రం చివరికి ప్రజల తీర్పు ఇలాగే ఉంటుంది. సో ఇక్కడ KCR గారు ఏవేవైతే తప్పులు చేశారో, ఉదాహరణకి ప్రజలతో పెద్దగా కలవకపోవడం, ప్రగతి భవన్కి మాత్రమే పరిమితి కావడం. మరి revanth reddy గారు రాగానే ఇమ్మీడియట్గా ఏం చేశారు? ఆ ప్రగతి భవన్లో ఉన్న గేట్లను తొలగించారు, గోడలు బద్దలు కొట్టేశారు. ఇక ప్రజా సమస్యలను తీర్చాలి అని అని చెప్పేసి ప్రజలు రావడానికి ఆయన అవకాశం ఇచ్చారు. సో ఇలా ప్రజలకు అందుబాటులో ఉండాలి ఎవరైనా సరే. ప్రజలు అధికారం ఇచ్చింది దేనికి? మీరు మాకు సమస్యలను క్లియర్ చేయండి, మాకేమైనా ఇబ్బందులు ఉంటే వాటన్నిటిని తొలగించండి అనే ఉద్దేశమే కదా. కానీ గెలిచేంత వరకు ప్రజల దగ్గరికి వెళ్తారు, అదంటారు ఇదంటారు, ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు, వాళ్ళతో భోజనాలు చేస్తారు, మాట మంతి కలుపుతారు, అన్నీ చేస్తారు. అధికారంలో రాగానే నాకు ప్రజలకు సంబంధం లేదని చెప్పేసి ఈ తెగతింపులు అయిపోయినట్లుగా దూరంగా ఉంటారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతే. ఏదైతే పాదయాత్ర చేసినప్పుడేమో ప్రతి గడప గడపకి పోయారు, ప్రతి అవ్వని, ప్రతి తాతని, ప్రతి ఆడపడుచుని, ప్రతి బిడ్డని పట్టుకున్నారు, ముద్దులు పెట్టుకున్నారు, అన్నీ అయిపోయినాయి. గెలిచిన తర్వాత ఏం చేస్తున్నారు? పరదాలు పెట్టుకుని పరదాల మధ్యలోనే ఉంటున్నారు. అసలు స్వయాన ఎమ్మెల్యేలకి, మంత్రులకి, ఎంపీలకే అపాయింట్మెంట్లు లేవు. ఇక ప్రజల గురించి ఏం తెలుసుకుంటారు? ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉంటారు? అదేమిటంటే బటన్ నొక్కుతారంటే బటన్ నొక్కండి, తప్పేం లేదు, కానీ అప్పుడప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళాలి కదా. మొన్న తుఫాను వచ్చినప్పుడు పంటను పరిశీలించడానికి కూడా అక్కడ స్టేజ్ కట్టేసుకొని ఆ రైతు ఆ రే ధాన్యాలు తీసుకొచ్చేసి, ధాన్యపు గింజలు తీసుకొచ్చి సీఎం గారి దగ్గర చూపించాలంట. ఇది ఎక్కడ విచిత్రం. గతంలో మనం చూసినట్లయితే ఒక వీడియో కూడా ట్రోల్ అయింది. కొబ్బరికాయ కొడతానికి కూడా పంతులు గారు రాయి తీసుకొచ్చి ఇట్లా పెట్టారు, ఇట్లా ఉంటుంది. ఇది KCR గారు చూస్తేనేమో ఇక్కడ మరి కోట్లు కోట్లు ఖర్చు పెట్టేసి కార్లు అవి కూడా తీసుకెళ్ళి విజయవాడలో ఎక్కడో దాయటం ఒక సంవత్సరం పాటు. మరి ఇప్పుడు ఈ కార్ల పరిస్థితి ఏంటి? ప్రజాసొమ్ము కదా అది. revanth reddy గారేమో అంత లగ్జరీగా ఎందుకు మనకి అవసరం లేదు అని చెప్పేసి ఆయన అంటారు. మరి ఇప్పుడు ఈ కార్ని ఎలా ఉపయోగిస్తారు? ఏం చేస్తారు? ఏం చేయబోతారు? పోనీ ఏమైనా మంత్రులకు ఇస్తారా? సరే మంత్రులకు ఇచ్చినా ఇక తప్పదు, ఇక ఎట్లాగో వాటిని ఖాళీగా ఉంచేయలేము, పాడుపడిపోతాయి. పోనీ వాడితేనేమో లగ్జరీ, ఇక తప్పదు, ఇక ఎట్లాగో తీసుకున్నారు కాబట్టి.
సో మొత్తం మీద ఏదైనా సరే ప్రజల సొమ్ము అనేది జాగ్రత్తగా వాళ్ళు పన్నుల రూపంలో కష్టాలు పడి అనేక రకాలుగా వాళ్ళు వస్తువులు కొన్నప్పుడు లేదా బిల్లులు కట్టినప్పుడు ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఆ ఆదాయాన్ని ఆచితూచి ప్రజలకు ఉపయోగపడేలా ఖర్చు పెట్టుకోవాలి. కానీ ఇలా రాజకీయ నాయకులకి, మంత్రులకి ఈ పదవులు రాగానే ఇమ్మీడియట్గా మేమంతా అతీతులు, మేము ఇంకేదో దైవ సంభూతులం అన్నట్లుగా ఇక ప్రజలతో సంబంధం లేదు అని అని చెప్పేసి ఇక ఏదైనా ఎవరైనా సమస్య అడిగితే మనం తెలంగాణలోనే కాదు ఆంధ్రప్రదేశ్లో కూడా చూస్తున్నాం కదా, గడప గడపకి మన ప్రభుత్వం అని ఎమ్మెల్యేలు మంత్రులు వెళ్తారు సీఎం గారి ప్రెషర్ వల్ల. వెళ్ళిన తర్వాత ప్రజలు ఏదైనా అడిగితే మరలా వాళ్ళ పని రివర్స్ కౌంటర్లు. మరి కౌంటర్లు ఇప్పుడు ఏంటి, రేపు ఎన్నికలు వస్తున్నాయిగా, వెళ్ళి అడగండి, ఎవరు అడుగుతారు ఏం అడుగుతారని చెప్పేసి ఏమంటారు ప్రజలు తెలుస్తుంది. ప్రజలకి అందుబాటులో ఉండండి, ప్రజాసేవ చేయదలుచుకుంటే రాజకీయాల్లోకి రండి. అంతేగాని ప్రజల మీద పెత్తనం చేయాలి అనుకుని ప్రజల్ని ఏదేదో భయపెట్టాలి అనుకుని అధికారం చెలాయించాలి అనుకుంటే మాత్రం ఏ ఒక్కరు కూడా నాయకుడు అని అనిపించుకోరు. అన్నగారు నందమూరి తారక రామారావు గారు ఇప్పుడు చిరస్థాయిగా నాయకుడిగా మిగిలిపోవడానికి గల కారణం ఏంటి? ప్రజా సమస్యలు ఏంటి, పేదల పరిస్థితి ఏంటి, అవన్నీ క్షుణ్ణంగా చూసి ప్రజలకు ఏ రకంగా చేస్తే బాగుంటుంది అని నిత్యం ఆయన ఆలోచిస్తూ ఉండేవాడు. కాబట్టి ప్రజల మనసుల్లో ఆయన గుడి కట్టించుకున్నాడు. మరి ఇట్లాంటి పరిస్థితులు ఉండాలి కానీ ఏ నాయకుడైనా కానీ ఇక్కడ అసలు ఎలాగుంది అంటే అధికారంలోకి వచ్చేంత వరకు మాత్రం విశ్వ ప్రయత్నాలు చేస్తారు, ప్రజల్ని గడ్డాలు పట్టుకుంటారు, బతిమలాడతారు, ఒకసారి కొట్టారు, ఓటేయమ్మా అంటారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు వీళ్ళకి వీళ్ళకి సంబంధాలు ఉండవు, సంబంధాలు దిబ్బ ప్రజలతోనే సంబంధాలు ఉండవు. సో ఇప్పుడు KCR గారికి అదే పరిస్థితి. అఫ్కోర్స్ KCR గారు ఆంధ్రప్రదేశ్లో లాగా మరి అంత దారుణంగా ఏం లేదులే, కానీ ఇక్కడ అంత కక్షపూరితంగా అట్లాంటివి లేవు, ఎంతో కొంత డెవలప్మెంట్ ఉంది, పథకాలు ఇస్తున్నారు, అన్నీ చేశారు. అయినా కానీ ఓటించారు ప్రజలు అంటే దీనిని బట్టి ఏంటని అర్థం చేసుకోండి. సో ఇట్లాంటివి కొన్ని తగ్గించుకొని ఉంటే ప్రజలకు ఇబ్బంది పెట్టకుండా, ప్రజలకి అదనపుగా భారాలు ఏమీ మోపకుండా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఇప్పుడు revanth reddy గారు మాత్రం ఇట్లాంటి వాటికి ఏమి తావునివ్వకుండా ప్రస్తుతానికైతే మాత్రం ఆయన పరిపాలన పట్ల ప్రజలైతే చాలా వరకు కూడా సానుకూలత తెలియజేస్తూ ఉన్నారు. ఆయన పదే పదే చెప్పుకొస్తుంది ఏంటి అంటే ప్రజలకి ఇబ్బంది లేకుండా చేయండి, ప్రజలకు ఉపయోగపడేలాగా ఉండండి, ప్రజలకు అందుబాటులో ఉండండి అని చెప్పేసి అంటున్నారు. సో ఓవరాల్గా ఇక్కడ KCR గారు ఏదైతే మరి ఈ ల్యాండ్ క్రూజర్లు కార్లు ఇరవై రెండు కార్లు అరవై ఆరు కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని మరి గత సంవత్సరమే కొనేసి మరి తెలంగాణలోకి తీసుకురానికుండా గుట్టు చప్పుడు కాకుండా ఉండాలి అనే ఉద్దేశం మీద అక్కడే ఉంచి మరి తర్వాత తీసుకొచ్చి మరి మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఆ కాన్వాయ్ని ఉపయోగించుకోలేమనుకున్నారు. కానీ అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి, బోల్తా కొట్టింది బుల్బుల్ పిట్ట అన్నట్టు ఇక్కడ పరిస్థితి అయితే తారుమారు అయిపోయింది. చివరికి KCR గారు ప్రతిపక్షానికి పరిమితం అయిపోయారు. revanth reddy గారు అనూహ్యంగా ఒక సీఎంగా ఎదిగారు, ఒక డైనమిక్ లీడర్గా అయితే ప్రజలు గుర్తించారు కాబట్టే ఆయనకి ఆ యొక్క పదవిని అంటగట్టారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా revanth reddy గారి దెబ్బకి అడ్డంగా దొరికిపోయిన KCR అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.